ఫ్రెండ్స్, మనమైతే సంక్రాంతి నిండు పండుగ అయితే ఇలాగైతే చేసుకున్నామండి. ఎందుకంటే మనం చాలా చీకట్లు వేసి పనులు మొత్తం అయిపు చేసుకొని తల స్నానం చేసి మనమైతే గొబ్బిలు అయితే పెడుతున్నాను. చూడండి, మాకైతే ఈ ఈ పేడ సామాన్యంగా దొరకలేదండి. ఏంటంటే ఎతికి ఎతికి బర్రెల కాడ తిరిగి తిరిగి పేడ చిక్కలకి చాలా కష్టపడినాము.
ఆడ పెట్టేస్తా. ఆడ
చూడండి, మనైతే నేనైతే ముగ్గు చుట్టూ అయితే గొబ్బిలు పెడుతున్నాను. ఎందుకంటే ఇది గొబ్బిళ్ళు పండుగ కాబట్టి గొబ్బిలు అయితే పెడుతున్నాను.
బాగా పెట్టండి.
అక్కడ అక్కడ మూడా నాలుగా ఒక్కటే ఐదు అయితే ఇలా ఏడని మూడు పెడతారేమో మహి.
ఐదు పెట్టు.
ఐదే పెట్టాలా? చూడండి, మా పిల్లలకు తెలిసినట్టు నాకైతే అసలు తెలియదు. వాళ్ళైతే ఆడ మూడు పెట్టు, చుట్టూ నాలుగు పెట్టు, మధ్యలో ఒకటి పెట్టు అని ఉంది మా మహి. ఈ నుగ్గు అయితే నేను కాదండి వేసింది, మా పిల్లలైతే వేసారు ఇద్దరు.
పేరు చెప్ప కాదు మనం చాలా తక్కువ.
ఎండ విస్తున్నానండి, ఎందుకంటే మన గొబ్బమ్మని బాగా నీట్గా రెడీ చేయాలి కాబట్టి బాగా ఇస్తున్నాను. ఐదు గొబ్బెమ్మలు కదా, ఐదు గొబ్బెమ్మలే. కట్ చేయి మహి.
ఐదు గబ్బులు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే గొబ్బిలు కుదియడానికి అయితే పసుపు కుంకుమ అయితే తీసుకున్నాను. అది కొంచెం అది మహి. చూడండి, గొబ్బిళ్ళకైతే ఇలాగైతే మనం అలంకరించుకోవాలా, ఎందుకంటే తలస్నానం అయితే చేసి ఉండాలా గొబ్బిలో మెటలకలా. కొంతమంది ఇవి ఏదో చేస్తున్నారు ఏదో పెడుతున్నారు అని అనుకుంటారు, కానీ కంపల్సరీగా అయితే గొబ్బిలను అయితే ఇలాగైతే మనం కుదించుకోవాలా. తర్వాత కుంకుమ ఎంతేం కానీ పసుపు కుంకుమ పడితేనే అప్పుడే కళ వచ్చేసింది ముగ్గుకి.
కలుసుకున్నాను. చూడండి, కొంచెం దగ్గర తీసుకురా మాకు, ఏ సిపి తీసుకొచ్చి ముగ్గుని చెప్పి బాగా.
వచ్చి హీరో అని చెప్పారు.
అలాగైతే నేను కుంకుమ పసుపుతో అయితే పూజించాను. చూడండి చెండు పూలు ఇలాగైతే చెండు పూలతో అయితే చూడండి. మనమైతే ఈ గొబ్బిలు పెట్టడానికి మనమైతే పండగ అయితే ఇలాగైతే అలంకారం అయితే చేసేసాం ముగ్గుకి. చూడండి చాలా బాగుంది. కానీ నేనైతే కడ్డీలు అలాగైతే ముట్టిస్తారు, కానీ నేనైతే ముట్టిలేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇలాగైతే ముట్టించుకోవాలి, ఇలాగైతే పెట్టుకోవాలి ముగ్గుకి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మేమైతే సంక్రాంతికి అయితే ఇలాగైతే గుమ్మడికాయలు అయితే పాల్గొడతామండి. ఎందుకంటే సంక్రాంతి పండగ అయితే కంపల్సరీగా అయితే ఇలాగైతే గుమ్మడికాయలు అయితే పాల్గొట్టేది అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కడపమానికైతే గుమ్మడికాయ కంపల్సరీగా అయితే కొడతామండి. ఎందుకంటే ప్రతిసారి అలాగైతే చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన మా కొడుకు ఇద్దరైతే బచ్చాలకైతే పిండి అయితే బాగా దంచుతున్నారండి రోట్లు వేసి. చూడండి ఇలాగైతే బాగా దంచుకున్న తర్వాత మనమైతే బ బచ్చాలు అయితే కాల్చేది ఉంటుంది. ఒకసారి కాల్చేది అయితే చూపిస్తాను. ఇదైతే బాగా పూర్ణం మాదిరిగా పూర్ణంలాగా కావాలి, బాగా మెత్తగా దంచిన. ఇక్కడైతే ఒక వాయి దంచి పెట్టారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇలాగే చేసుకోవాలి. మేమైతే కేజీ అయితే తీసుకున్నామండి శనగబ్యాళ్ళు బచ్చాలు చేసుకోవాలని. సంక్రాంతి కానీ అలా మనం పెద్ద పండుగలకైతే ఇలాగైతే చేసుకుంటాము. చూడండి మనం ఒకసారి కాల్చి అయితే మీకైతే చూపిస్తాను. మా ఆయన అయితే దంచు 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 అని అంటుండు. ఇద్దరు కలుసుకొని బో ఏం పద్దనే బచ్చబారిన తింటున్నవే ఓ అంటున్నావు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే దంచుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు సంక్రాంతి నిండు పండుగ అండి. మేమైతే పండగ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాము. వచ్చేసి ఏంటంటే ఈరోజు మా ఊళ్ళో కబడ్డీ పోటీ అయితే పెట్టారండి. ఆ కబడ్డీ పోటీ ఏమిటిదా అని అయితే ఆ గిఫ్ట్లు గెలిచిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇస్తారా అని అయితే మీకైతే వీడియోలో చూపిస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. సో కబడ్డీ అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఏం తీసుకోకుద్దా మాదిరి?
ఏంది బావా నువ్వు బావా నువ్వు కబడ్డీ ఏది పెట్టాలి నేను పెద్ద ప్లేయర్ అంట.
ఎవరెవర్రా? ఎవరు ఆయననా? గ్రేట్ రా, అమ్మాయి భలే ఉంది.
సో వచ్చేసి ఇక్కడ మా తమ్ముడు కూడా అయితే ఉన్నాడు ఫ్రెండ్స్, చూడండి.
మట్టి ఎంత పూసుకుంటున్నారా వాళ్ళు? వీళ్ళు కెప్టెన్స్ ఇప్పుడు.
ఓ
ఒకటి రెండు మూడు.
అయ్యో.
సో చిట్టి వచ్చేసి ఫస్ట్ టీము, మా బావ వచ్చేసి రెండో టీము. అంతా అన్నదమ్ములు అంత పక్కగా వేరే. వీళ్ళు బాగానే ఆడతారులే. పవన్ కళ్యాణ్ కూడా బాగానే వచ్చిర్రబ్బా. మా బావ కల్లా దారుణంగా పోతున్నారు.
అంతా పిల్ల బ్యాచ్ మాట అది.
కూర్చోడు కూర్చో గమ్ముగా.
మే మన మన వాళ్ళ వాళ్ళకెళ్ళే మాత్రమే.
దా భువన్ ఎడుకొచ్చిందిరా, ఏ కొట్టకరా,
మా తమ్ముడైతే రాజుకెళ్ళా.
ఈ పక్కకు రాలా. భువన్ ఎడుకొచ్చిందిరా,
అడుగుతా పో అమ్మకాడ.
అటు జరుగుండే.
అయ్యో
అయ్యో పిల్లలు ఎవరు లేరు.
ఏంది మా బాబు అసలు దారుణంగా ఉండరు. ఏమో లాస్ట్ మా బావే కప్పు కొడతాడేమో పిల్లల్ని వేసుకొని.
ఏంటిది అంటే
మే మా ఆయన ఎవరికి వెళ్ళిపోతే వాళ్ళే మా కప్పు కొట్టేది.
అబ్బా
మే నా మా వాడు ఎలిగ ఎలుగు ఎలికడు.
మీ ఆయన దించొచ్చు కదా నువ్వు అంట తుల్లమన్నారా ఒక్కొక్క చేయను.
బా అబ్బా చేసుకోమంటావు. ఏడ మూడు టీంలు ఉన్నాయి.
ఓ ఏమన్నా చేసుకో
మూడు టీములు ఉన్నాయి ఇలా,
ఒకటే చైన్ కదా టీం మొత్తానికి.
అందరికి అందరికి.
నాలుగు టీములు.
ఆహా, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క చైనా.
చూడండి ఫ్రెండ్స్, మన కబడ్డీ అయితే మూలైతే పెట్టారు ఆడడానికి.
మే
చూడండి, స్టార్టింగ్ అయితే చేశారు కబడ్డీ.
కోడలు వచ్చింది బన్నీ తగ్గారు.
జరుగుట
రే దామా పైకి రా, ఇక్కడికి రా. ఎక్కు. బట్టలు సెట్ చేసి పెట్టరు అప్పుడే.
స్టార్టింగ్ అయితే చేశారండి కబడ్డీ.
కూర్చోడు కూర్చో. వీడు అటుపోయింది అందుగాడు.
సంక్రాంతికి మా పల్లెటూరులో అయితే ఇలాగైతే ఆటలు అయితే ఆడుకుంటామండి మేము. ఆడిస్తారు గ్రామం పెద్ద మనుషులు ఆటలు ఆటలు అయితే ఆడిస్తారు.
Good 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 catch, good catch.
Super.
Parents కదా ఆడతాడు చూద్దామా.
వాయిస్ వాయిస్ వినపడాలి. కబడ్డీ స్టాండ్ స్టాండ్ లౌడ్.
సో వచ్చేసి ఒక టీం అయితే అయిపోయిందండి ఆట ఆడేది. ఇప్పుడైతే మళ్ళా ఇంకొక రెండు టీంలు అయితే వస్తున్నాయి. రెండు టీంలు అయితే ఆడి వెళ్ళాయి, మళ్ళీ రెండు టీంలు అయితే వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్.
నువ్వేం తాగుతావు ఇంకా?
మంచిగా ఎక్కిస్తారా? హలో
అయిపోదు ఇంకా మీరు
చిన్న బాబాయ్.
అల్లె ఇద్దరు చేసినప్పుడు పట్టుకుంటారు వాళ్ళు పోయి అల్లెలో పడతారు.
సో వచ్చేసి ఎండి గొలుసుల వీళ్ళకి.
గొలుసులు మళ్ళీ గెలిచిన వాళ్ళు గొలుసులు.
ఇప్పుడైతే ఒక టీం అయితే గెలిచింది ఫ్రెండ్స్. గ్రామం పెద్ద మనుషులు అయితే తీసుకొచ్చారు గిఫ్ట్లు వీళ్ళకి.
జరుగు సినిమా.
ఎండి గొలుసులు అయితే ఇస్తున్నారు గెలిచిన వాళ్ళకి. గ్రామం పెద్ద మనిషి, సర్పంచ్ ఇద్దరైతే ఇస్తున్నారు ఇక్కడ. గుండుగా పట్టుకుందిరా. చూడండి, చాలా బాగా అయితే ఆడారు ఇక్కడ కబడ్డీ.
వాళ్ళకి ఎలా ఏమన్నా
చూడండి, వీళ్ళంతా ఆడిన వాళ్ళే, అంతా ఓడిపోయిన వాళ్ళే. ఇక్కడ ఒక ఏడు మంది అయితే గెలిచారు టీంలో. చూడండి, సంక్రాంతి పండక్కి మా పల్లెటూరులో అయితే ఇలాగైతే ఆటలు ఆడి వాళ్ళకైతే గిఫ్ట్లు అయితే పెడుతు పెడతారండి. గెలిచిన వాళ్ళకైతే ఇలాగైతే ఉంటుంది. ఎండు గొలుసు. ఆడండి చిన్న.
కబడ్డీలో గెలిస్తే చైన్లు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే పిల్లలకైతే బచ్చాలు అయితే కాల్చాను, అరి అరిసెలు అయితే చేశాను, పిల్లలకైతే మంచిగా అయితే పెట్టుకున్నానండి. మా పండగ అయితే సంక్రాంతి అయితే నిండు పండుగ అయితే ఇలాగైతే చేసుకున్నాము. అందరూ బాగా మా మా పల్లెటూరు పద్ధతిలో ఆటలు అయితే చాలా బాగా అయితే ఆడారు. గెలిచిన వాళ్ళకైతే గిఫ్ట్లు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగా ఆడారు ఆట. చూడండి, ఇంకా ఈ సంక్రాంతి మేము ఎప్పటికీ ఇలాగే చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరు మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుంటానండి. Okay, bye friends.